సర్వే వేదవిదశూరాః సర్వే లోకహితే రతాః సర్వే జ్ఞానోపసంపన్నాః సర్వే సముదితా గుణైః అంటారు వాల్మీకి మహర్షి. గురువుల దగ్గర నేర్చుకున్న విద్య అనుష్ఠానంలోకి వచ్చేటప్పటికి ధర్మంగా మారిపోతే మంచి గుణములుగా ప్రకాశించింది. అందుకే అసలు రామాయణ ప్రారంభమే అక్కడొచ్చింది. వాల్మీకి మహర్షి దగ్గరకు నారద మహర్షి వస్తే గుణముల గురించి అడిగాడు వాల్మీకి. 16 గుణములు కలిగిన నరుడెవరున్నాడని అడిగాడు, దైవం ఎవరున్నాడని అడగలేదు. కోన్వస్మిన్ సాంప్రదం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చ కోయుక్తః సర్వభూతేషు కోహితః విద్వాన్ కః కః సమర్థశ్చ కస్యైక ప్రియదర్శనః ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కో ననసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే అని 16 గుణాలు చెప్పి, ఈ 16 గుణములతో పరిపూర్ణంగా శోభిల్లుతున్న మనుష్యుడు ఎవడున్నాడో నాకు చెప్పమన్నాడు. కాబట్టి గుణములు కలగాలి అంటే ధర్మానుష్ఠానం చెయ్యాలి. ధర్మము చేత అర్థము, ధర్మము చేత కామము ముడిపడిపోయాయి అనుకోండి. సంపాదిస్తున్నప్పుడు నేను ధార్మికంగా సంపాదిస్తున్నానా, ఆయనే మోక్షాన్ని పొందుతాడు. దానికి మళ్ళీ ప్రత్యేకంగా ఏదో అలంకారం ఏం అక్కర్లేదు. చేసే పనిలో ధర్మం ఉందా? మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ప్రభుత్వం తరపున పెద్ద ఇంజనీర్గా పనిచేస్తున్న రోజుల్లో ఒకసారి పరిశీలనం కోసమని ఓ పల్లెటూరు వెళ్ళారు ఓ రాత్రివేళ. ఆ రోజుల్లో విద్యుత్ శక్తి సౌకర్యం లేదు. ఆయన ఒక కొవ్వొత్తి వెలిగించి బల్ల మీద పెట్టుకుని ప్రభుత్వ సంబంధమైనటువంటి పనులన్నీ కూడా రాసేసుకున్నారు. రాసేసుకున్న తర్వాత ఆ కొవ్వొత్తి నిధనం చేసేసి సంచిలో పెట్టేసి వేరే కొవ్వొత్తి తీసి వెలిగించుకుని ఆయన ఏదో పుస్తకం చదువుకుంటున్నారు. చదువుకుంటుంటే ఇంటి యజమానికి అనుమానం వచ్చింది, ఏ కొవ్వొత్తి వెలిగించినా సమానంగానే కనపడుతుంది కదా, ప్రభుత్వ పనులకి ఓ సంచిలో కొవ్వొత్తి, ఆయన సొంత పుస్తకం చదువుకోవడానికి ఇంకో సంచిలో కొవ్వొత్తి వెలిగించారేమిటి ఈయన, ఇదేదో ఆశ్చర్యంగా ఉందని ఆయన అడిగారు. ఏమండి ఇదేమిటి మళ్ళీ దీనికి ఇంకో కొవ్వొత్తి వెలిగించారు ఎందుకని అడిగాడు. అడిగితే ఆయన అన్నారు, అది నాకు ప్రభుత్వం వారిచ్చిన కొవ్వొత్తి, ప్రభుత్వ పనులు చేయడానికి ఆ కొవ్వొత్తి వెలిగిస్తాను, ఇది నేను సొంతంగా ఖాళీ ఉన్నప్పుడు కాసేపు చదువుకునే పుస్తకం, దానికి నా సొంత కొవ్వొత్తి వెలిగిస్తాను. అది శ్రేయస్సు, అది ధర్మానుష్ఠానం అంటే అక్కడ ఉంది. మహాత్మా గాంధీ గారు దక్షిణాఫ్రికాలో రైలులో ప్రయాణం చేసి వెళ్ళిపోతున్నప్పుడు తలుపు దగ్గర నించునున్నారు. అనుకోకుండా ఓ చెప్పు జారిపోయింది. ఓ చెప్పు జారిపోగానే నాబోటిగాడైతే అటు ఇటు చూసి గొలుసు లాగేద్దామా, మళ్ళీ ఎవరైనా పట్టుకుని లోపలికి విసురుతారా, పక్క బోగీలోకి విసిరినా వెళ్ళి తెచ్చుకుందామని చూస్తాడు. గాంధీ గారు ఉత్తర క్షణంలో రెండో చెప్పు వదిలేశారు. వదిలేస్తే మరి నాబోటిగాడికి ఆశ్చర్యంగా ఉంటుంది కదా, అదేమిటంటే రెండో చెప్పు వదిలేశారన్నాడు. ఒక చెప్పు నాకు పనికిరాదు, దొరికిన వాడికి పనికిరాదు, రెండోది వదిలేస్తే దొరికిన వాడికి పనికొస్తాయన్నాడు. ఆలోచనలో ఎంత తేడా! అందుకని ఆయన జాతిపిత కాగలిగారు.
అది శ్రేయస్సు. మనసులో పుట్టినవన్నీ తీర్చేసుకుందాం అనుకుంటే ప్రేయస్సు. నీకు తీరిందేమో, సుఖం కలిగిందేమో, అది పతనహేతు, ధర్మచట్రంలో ఇమడలేదు. అర్థము ధర్మముతో ముడిపడిపోయింది. సంపాదించినప్పుడు ధార్మికంగా సంపాదించానా, ఖర్చు పెట్టినప్పుడు ధార్మికంగా ఖర్చు పెట్టానా? కామము, కోరిక కలగడం మనసుకి సహజం, ఏవో చెప్తూ ఉంటుంది. మరి ఈనాటి అలవాటు అది. ఇప్పుడు కొత్తగా ఇవాళ నేను ఉపన్యాసం వినొచ్చాను, ఇక నువ్వు ఎప్పుడూ ధర్మచట్రమునందు ఎమడని విషయములను ప్రతిపాదించకుండెదవుగాక అన్నారనుకోండి, అదేం విందవు. రామకృష్ణ పరమహంస ఒక కథ చెప్తుండేవారు. వెనకటికి ఒక యజమాని ఒక కుక్కని పెంచుకున్నాడు. ఆ కుక్కకి ఆయన మొదటి నుంచి శిక్షణ ఇవ్వలేదు. కుక్కని పెంచుకోవద్దని ఎవరు అనరు, కానీ కుక్కని కుక్కలా పెంచాలి, అంతేగాని దానికి తెలియదు కదా, దానికి ఏమైనా అనారోగ్యం ఉన్నా, దానికి సూక్ష్మక్రిములున్నా దానికి తెలుస్తుందా? దానికి తెలియదు, మనకి తెలియాలి, మనం జాగ్రత్తగా ఉండాలి, దాన్ని ప్రేమతో చూడవలసిందే. కానీ ఆయన ఇంటికి రాగానే అది మీదెక్కేసేది, ముద్దులిట్టేసుకునేది, నాకేసేది, మూతి నాకేసేది, బుగ్గలు నాకేసేది, ఆయన ఒళ్ళో కూర్చోబెట్టుకునేవాడు, పలహారం చేసేవాడు, ఏదో పానీయం సేవిస్తుండేవాడు. ఎవరో పెద్ద ఆయన వెళ్ళారు. వెళ్ళి, ఏమయ్యా పాపం అది కుక్కయా, మనిషి కాదు, దానికి తెలియదు కదా, దాని లాలాజలంలో సూక్ష్మక్రిములు ఉంటాయి, దానికి అనారోగ్యం వస్తే దానికి ఏం తెలుస్తుంది, దానికి తెలియదు. అది నాలుక పెట్టి నాకితే ఏమవుతుంది, నీకు రోగం వస్తుంది. నువ్వు దానికి అలవాటు చెయ్యాలి, అది నీ మీద పడిపోకుండా నువ్వు ప్రేమతో దాన్ని చూడు, అంతవరకే. అంతేకాని దానితో నాకించుకోవడం ఏమిటి మూతి, అలా చేయకూడదన్నాడు. పెద్ద ఆయన చెప్పిన మాట విందామనుకున్నాడు ఆయన. మరునాడు ఆయన కార్యాలయం నుంచి వచ్చినప్పుడు అలవాటు ప్రకారం కుక్కొచ్చి మీద పడింది. మీద పడితే ఆయన మూతి మీద ఒకటి కొట్టి దూరంగా ఉందన్నాడు. అంటే ఊరుకుంటుంది ఆ కుక్క. మళ్ళీ 5 నిమిషాలు ఆగి మళ్ళీ వచ్చింది. అలా 15 రోజులు కొడితే ఆ కుక్కకి తెలిసింది, ఓహో యజమాని మీద పడితే ఇప్పుడు ఒప్పుకోడు, దూరంగా ఉండి ప్రేమగా చూస్తాడు, మీద పడితే ఆయన ఇప్పుడు ఒప్పుకోవట్లేదు అని. ఓ కుక్కకి మీద పడకూడదు అని తెలియాలంటే 15 రోజులు పట్టిందండి దెబ్బలు తింటే. ఓ గిత్తదూడ బండి కట్టాలి అంటే ఇలా బండి కాడి ఎత్తగానే రాదు, దానికి అలవాటు చెయ్యాలి. బాగా అలవాటు చేసి దాని మెడ మీద కాడి పెట్టి మెడ కింద నుంచి పలుపేసి దాన్ని అటు ఇటు వెళ్ళిపోకుండా నడిపించి అంత చెయ్యాలి. అలవాటు అయిపోయాక అసలు రైతు ఆ ఎద్దు దగ్గరికి వెళ్ళడు. ఈ ఎద్దు కాడి పైకెత్తి పట్టుకుని అంటాడు, అక్కడ పడుకున్న ఎద్దు లేతొచ్చి మెడ పెట్టేస్తుంది. అంటే అలవాటు అవ్వడానికి సమయం పట్టింది. ఒక ఎద్దుకి కుక్కకే అంత సమయం పడితే కొన్ని వేల జన్మల నుంచి అది చెప్పినవన్నీ వినడం అలవాటైపోయిన మనకి మనసు ఇప్పుడు కొత్తగా మంచి చెప్పొద్దంటే అది ఊరుకుంటుందా? మంచి చెప్పొద్దన్నా చెప్పే మంచి చెప్తుంది, చెడు చెప్పొద్దన్నా అలవాటైపోయింది చెడు చెప్తుంది. సాధన అన్న మాటకు అర్థం ఎక్కడుంది? ధర్మార్థకామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం, ఇది అడిగితే చాలు.
ఇంకా మిగిలినవన్నీ ఎందుకు అసలు? యజమాని పేరు చెప్తే సరిపోలా? ఆయన పేరులో సహకుటుంబస్య, ఆయన కుటుంబంలో ఎవరున్నారో వాళ్ళందరూ ఉన్నారు. మళ్ళీ కొడుకు పేరు, కోడల పేరు, కూతురు పేరు, అల్లుడి పేరు, మనవల పేర్లు, కుక్క పిల్లల పేర్లు, షాపుల పేర్లు, ఎందుకు అవన్నీ? ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం ఋషి వండి వడ్డించాడు మనకి. ధర్మము చేత అర్థము ముడిపడిందా, ధర్మము చేత కామము ముడిపడిందా? నీ కోరిక ధర్మచట్రంలో ఇముడుతుందా? ఇముడితే తీర్చుకో, అది కట్టు విడిపోవడానికి కారణమైంది. మీరు ఇక ఏమీ చేయకుండా కూర్చున్నారనుకోండి, ఎలా చెల్లుతుంది? పని చెయ్యవలసిందే అని కర్మయోగంలో భగవానుడు చెప్తున్నాడు. పని చేయకుండా ఉండడానికి వీల్లేదు, కార్యం చెయ్యవలసిందే. కానీ చేసే కార్యం ఎప్పుడూ కూడా ధర్మచట్రంలో ఇమిడేదాన్ని ఉత్సాహంతో చేయవలసి ఉంటుంది. అదే కట్టు విప్పడం. ఇప్పుడు నేను దీనికి తీసుకొచ్చి తాడు ఇలా తిప్పేశాను అనుకోండి, కట్టేశాను. ఇలా తిప్పేశాను అనుకోండి, విప్పేశాను. ధర్మచట్రంలో ఇమిడిన కోరిక తీర్చుకోవడం ఇలా తిప్పేయడం, ధర్మచట్రంలో ఇమడనిది తీర్చుకోవడం ఇలా తిప్పేయడం, ధర్మచట్రంలో ఇమిడిన అర్థాన్ని సంపాదించడం ఇలా తిప్పేయడం, ధర్మచట్రంలో ఇమడని ద్రవ్యాన్ని తెచ్చుకోవడం ఇలా తిప్పేయడం. కట్టుకున్నా నీ ఇష్టం, విప్పుకున్నా నీ ఇష్టం. కర్మపాశములు దేనికి విడిపోతాయి అంటే ధర్మము చేత అర్ధకామములు రెండూ ముడిపడితే దాని వలన ఏమవుతుంది అంటే చిత్తశుద్ధి ఏర్పడుతుంది. ధార్మిక జీవనము చేత చిత్తశుద్ధి ఏర్పడి శాంతి కలిగితే అదే చిట్ట చివరికి ఈశ్వరుడు జ్ఞానం ఇవ్వడానికి కారణమవుతుంది. ఆ జ్ఞానాద్దేవత కైవల్యం, ఆ జ్ఞానము వలన కైవల్యము కలుగుతోంది. జీవన్ముక్తి, విదేహముక్తి అంటారు. ఇక్కడ శరీరంతో ఉండగానే తాను ముక్తుడై ఉన్నాడు అంటే నేను ఆత్మ అని అనుభవంలోకి తెచ్చుకున్నాడు. శరీరం పడిపోయిన తర్వాత కూడా ఆత్మగానే నిలబడిపోయాడు. శరీర త్యాగమునందు ఏ భయము ఉండదు.